మృగశిర 3 4 పాదాలు, ఆర్ద్ర 4 పాదాలు, పునర్వసు 3 పాదాలు కలిస్తే మిథున రాశి. మిథున రాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 3, అవమానం 6. మిథున రాశి వారికి ఈ సంవత్సరం గ్రహబలాన్ని విచారించి చూడగా గురువు వృషభ రాశిలో 12వ స్థానంలో అశుభుడిగా ఉన్నాడు. కొంత శని వత్సరాంతం వరకు కుంభరాశిలో నవమ స్థానంలో ఉన్నాడు. రాహువు దశమ స్థానంలో మీనంలో ఉన్నాడు. కేతువు కన్యారాశిలో చతుర్థ స్థానంలో ఉన్నాడు. కాబట్టి గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం కొద్దిగా పర్వాలేదు. అంటే పోయిన సంవత్సరం బాగుంది మిథున రాశి వారికి, ఈ సంవత్సరం అంత విశేషంగా ఉండకపోవచ్చు. అలాగని చింతించాల్సిన ఇబ్బంది లేదు. మిశ్రమ ఫలితాలైతే ఉంటాయి. ముఖ్యమైనటువంటి పనులన్నీ మే నెల 1వ తేదీ లోపల పూర్తి చేసుకోండి. వృత్తిపరంగా వ్యాపార పరంగా పనిభారం పెరుగుతుంది. సంతానపరమైనటువంటి యోగాదులు కలగబోతున్నాయి. లాభ నష్టాలు మిశ్రమంగా ఉన్నాయి. సంవత్సరం చివరలో వివాహ శుభయోగాలు కూడా ఫలిస్తాయి. స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. గతంలో వాయిదా వేయబడినటువంటి పనులన్నీ కూడా ఈ సంవత్సరం పూర్తి చేసుకుంటారు. కొంత రాజకీయాల యందు నిష్ణాతులైనటువంటి వారికి యోగాలు కూడా కలగబోతూ ఉన్నాయి. ఫైనాన్స్ రంగంలో ఒడిదుడుకులు ఉంటాయి. ఆర్థికపరమైన ప్రణాళికలు లేకపోతే ఈ సంవత్సరం కష్టపడతారు. అప్పులు చేసి తిప్పలు పడొద్దు. ఉన్న వాటితో జాగ్రత్తగా సరిపుచ్చుకుంటే మిథున వారికి ఈ సంవత్సరం బాగానే నడుస్తుంది. ఈ సంవత్సరం మిథున రాశి వారికి పరిహారం అమ్మ, సంకష్టహర చతుర్థి వ్రతం చేయండి. బుధవారం నాడు సూర్యోదయం నుంచి 2 గంటలు మౌనంగా ఉండి గణపతి సహస్రనామం చెయ్యండి. పేద విద్యార్థులకు మీ పిల్లలతో పుస్తకాలను పంచిపెట్టండి. ప్రతినిత్యము అర్ధనారీశ్వర స్తోత్రపారాయణం చెయ్యండి, మీకు బాగుంటుంది.
ఇక గురువు గారు కర్క